హలో అండి, welcome to honey collections అండి. మన కలెక్షన్స్లో మరొక వెరైటీ ఏంటంటే క్లాత్స్ తీసుకొని డ్రెస్సెస్ స్టిచ్చింగ్ అవైలబుల్లో ఉన్నాయండి మన దగ్గర. ఇప్పుడు మనకు స్టిచ్చింగ్ చేసే బొటిక్ వాళ్ళు మనం వాళ్ళతో టైఅప్ అయ్యి వాళ్ళు క్లాత్ తీసుకునే వాళ్ళు మెజర్మెంట్స్ ఇస్తే చాలు, 1 or 2 days, within 1 or 2 డేస్లో కస్టమైజ్ చేసి ఫ్రాక్ మీకు పంపించడం జరుగుతుందండి. ఇది కొత్తగా స్టార్ట్ చేసాము, చూడాలి ఇది ఎలా ముందుకెళ్తుందో చూసుకొని నెక్స్ట్ దీన్ని బట్టి ఇంకా ఇంకా వచ్చేది రాబోయే సీజన్ దసరా కాబట్టి దసరాకు సెట్ అయ్యేటట్టు ఇంకా లెహంగా ఓనీస్, long frocks, party wear dresses, Naira cut డ్రెస్సులు, tops and leg tops, straight cut pants, ఇట్లా ప్రతి ఒక్కటి స్టిచ్చింగ్లో ఎవరైతే స్టిచ్చింగ్లో కావాలి అని అనుకుంటారో వాళ్ళకు స్టిచ్చింగ్ విత్ స్టిచ్చింగ్ అవైలబుల్ ఉంటుందండి. అలాగే అండి, వచ్చే ఫెస్టివల్ సీజన్కి మన దగ్గర చాలా వెరైటీస్ ఆఫ్ శారీస్ అవైలబుల్లో ఉంటాయి. అలాగే బ్లౌజెస్ కూడా అండి. ఇంతకుముందు ఇప్పుడు తీసుకెళ్తే ఎప్పటికి స్టిచ్చింగ్ అవుతుందో ఏంటో అని భయపడే వాళ్ళు కదా మీరందరూ. ఇప్పుడు అట్లాంటి ప్రాబ్లం ఏం లేకుండా 1 or 2 డేస్లో బ్లౌజ్ స్టిచ్చింగ్తో సహా అన్నీ మన దగ్గరే అవుతాయండి. నా ఫ్రెండే అండి స్టిచ్చింగ్ చేసేది. నా ఫ్రెండే తను బోటిక్ స్టైల్లో స్టిచ్చింగ్ చేస్తుంది. తనతో పేరప్ అయ్యానండి నేను ఇప్పుడు. నెక్స్ట్ తనతో పాటు స్టిచ్చింగ్లో కూడా అడుగు పెడుతున్నాను. మీ అందరి సపోర్ట్ ఇలాగే ఉండాలండి. జస్ట్ ఈ క్లాత్స్ నేను జస్ట్ వాట్సాప్ డీప్ పిక్స్ status.